Welcome back to my channel, Making a Easier Way.
Hello అండి, మనం ప్రీవియస్ వీడియోలో వచ్చి వృత్తములు జాతుల గురించి చూసామండి. ఈ వీడియోలో ఉపజాతుల గురించి చూద్దాం. ఉపజాతులు మూడండి, తేటగీతి, ఆటవరది, సీసం. ఈ వీడియోలో మనం తేటగీతి గురించి డిస్కస్ చేద్దాం. తేటగీతి యొక్క పద్య లక్షణాలు వచ్చి ఇందులో నాలుగు పాదాలు ఉంటాయండి. ప్రతి పాదంలో ముందు ఒక సూర్యగణం, తర్వాత రెండు ఇంద్రగణాలు, తర్వాత రెండు సూర్యగణాలు వరుసగా వస్తాయి. ఆర్డర్ ఉందండి దీనికి. ఒక సూర్యగణం, తర్వాత రెండు ఇంద్రగణాలు, తర్వాత రెండు సూర్యగణాలు. ప్రతి పాదంలో ఐదేసి గణాలు ఉంటాయండి. మొదటి గణంలోని మొదటి అక్షరానికి నాలుగో నాలుగో గణంలోని మొదటి అక్షరానికి యతి మైత్రి ఉంటుంది. ప్రాస నియమం ఉండదు, ప్రాసయతి ఉండవచ్చు. ఇవన్నీ తేటగీతి యొక్క పద్య లక్షణాలు. ఒక ఉదాహరణ చూద్దాం. మధుర మధురమే తెనుగున మాతృభాష. దీన్ని మనం లఘు గురువుల కింద ఫస్ట్ క్యాలిక్యులేట్ చేసుకున్నాక మూడు లఘువులు అంటే నగణం అండి. మూడు లఘువులు ఒక గురువు అంటే నగ, సేమ్ నగ. గురువు లఘువు అంటే హగణం అండి. దీన్ని బట్టి మనం డివైడ్ చేసుకుంటే ఇది సూర్యగణం, ఇది ఇంద్రగణం, ఇది ఇంద్రగణం, ఇది సూర్యగణం, ఇది సూర్యగణం. దీంట్లో ఒక సూర్యగణం తర్వాత రెండు ఇంద్రగణాలు, తర్వాత రెండు సూర్యగణాలు వచ్చేయండి. కాబట్టి తేటగీతి.